Meekosam Mee Veera Ramesh study కార్నర్కు స్వాగతం. ఈరోజు సందుల టాపిక్ నుండి సంస్కృత సంధులు అనే టాపిక్ గురించి ఈరోజు వివరించడం జరుగుతుంది. ఈ సంస్కృత సంధుల నుండి టెట్కి కానీ, డిఎస్సికి కానీ, గ్రూప్ ఫోర్ కానీ, ఇతర ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా రెండు నుండి మూడు బిట్లు పడే ఆస్కారం ఉంది. మిత్రులారా, సందులకు సంబంధించి సంస్కృతికి సంబంధించిన ఎటువంటి బిట్లు ఈ ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్క బిట్టు చేస్తారు. ఎట్ ఏ విధంగా ఇచ్చినా ఎట్లా ఇచ్చినా కానీ మొత్తం సంస్కృత సంధుల నుండి ఎటువంటి బిట్టు కూడా మీకు పోదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడవలసిందిగా కోరుచున్నాను. మొట్టమొదటిది సవర్ణ దీర్ఘ సంధి. ఆ ఈ ఊరు అనే అచ్చులకు అవే అచ్చులు పరమైతే, అవే అచ్చులు అంటే సవర్ణ అచ్చులు కూడా అంటారు, సవర్ణాలు అనే కూడా అనడం జరుగుతుంది. సవర్ణాలు పరమైతే వాటి దీర్ఘాలు ఏకాదేశాలుగా వస్తాయి. Very very important. వాటి దీర్ఘాలు ఏకాదేశాలుగా వస్తాయి. What is the means of ఏకాదేశాలు? ఏకాదేశం అంటే ఏంటంటే కింద ఉంటుంది చూడండి డెఫినేషన్. పూర్వపదం చివర ఉండే అక్షరానికి, పూర్వపదం చివర ఉండే అక్షరానికి, పరపదం మొదట ఉండే అక్షరానికి, పరపదం మొదట ఉండే అక్షరానికి ఆ రెండిట్లో ఏదో ఒకటి కానీ లేదా రెండిటిని తీసివేసి, ఏదో ఒకటి కానీ లేక రెండిటిని తీసివేసి మరొక అక్షరం లేకపోతే ఒక్కటి, ఆ రెండిట్లో ఒకటి కానీ వచ్చి చేరడాన్ని ఏకాదేశం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు చూడండి ఉదాహరణ రామాలయం. రామాలయంలో ఏ విధంగా విడదీయడం జరిగింది? రామ ప్లస్ ఆలయం రామాలయంగా విడదీయడం జరిగింది. మా అనే అక్షరంలో ఆ అనే అక్షరం ఉంది మరియు ఆ అనేది ఉండడం జరుగుతుంది. ఆకు ఆకు రెండు కలిస్తే చివరిదైన ఈ ఆ మాత్రమే మిగిలింది. ఈ మాలో ఉండే ఆ అనేది తీసేయడం జరిగింది. దీన్ని ఏకాదేశం అనడం జరుగుతుంది. అలాగే గౌరీశుడు, గౌరీ ప్లస్ ఈశుడు అనే విడదీయడం జరిగింది. రీ అనేది రీలో ఈ ఉండడం జరిగింది, ఈడ కూడా ఈ ఉండడం జరుగుతుంది. ఏ ఈ అయినా మనం తీసుకోవచ్చు, రెండిట్లో ఏది తీసుకున్నా ఒకటే. గౌరీశుడు. చారూహ, మూడో ఉదాహరణ చారుగా, చారు ప్లస్ ఊగా అనడం జరుగుతుంది. ఈ చారులో రూలో ఊ ఉండడం జరిగింది, ఊ ప్లస్ ఊ ఊగా ఉండడం జరుగుతుంది. ఈ రెండో ఊను మనము తీసుకోవడం జరిగింది. వీటిని ఏకాదేశం అనడం జరుగుతుంది. బాతృకర, బా భ్రాతృ ఐ రుఖర, రూ రూలో రూ రావడం జరుగుతుంది. ఈ రెండు రూలు లేకుండా వేరే రూ రెండింటిని తీసేసి మరొక అక్షరం రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ విధంగా ఆకు ఆ వచ్చింది, ఆకు ఆ వచ్చింది, ఆకు ఆ అనే ఏ దానికైనా దీర్ఘాలు మాత్రమే వస్తాయి. ఏ విధంగా అయినా కలసవచ్చు. ఈ ఈ సవర్ణచ్చులు మాత్రమే. ఆకు ఆనే, అది ఆ కావచ్చు, ఆ కావచ్చు, ఈకి ఈనే ఈ కావచ్చు, ఈ కావచ్చు, రెండు ఈలే కావచ్చు, ఒకటి ఈ కావచ్చు, ఒకటి ఈ అనే కావచ్చు, దీర్ఘమైన కావచ్చు. మరియు ఊకు ఆ విధంగానే రూకు ఆ విధంగానే కావడం జరుగుతుంది. అప్పుడు మాత్రమే వాటి దీర్ఘాలు రావడం జరుగుతుంది.
సంస్కృత సంధుల్లో రెండో సంధి గుణసంధి. ఆ ఆ అనే అచ్చులకు ఈ ఊ రు రు సంస్కృత రు అనే అచ్చులు పరమైతే క్రమంగా ఏ ఓ అర్ అల్. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అల్ ఇక్కడ అర్ అర్ అల్ అనేవి ఏకాదేశాలుగా వస్తాయి. మళ్ళీ ఇక్కడ ఏకాదేశాలు అనడం జరుగుతుంది. ఏకాదేశాలు అంటే ఏకాదేశం యొక్క డెఫినేషన్ పూర్వపదం చివర ఉండే అక్షరానికి పరపదం మొదట ఉండే అక్షరానికి ఆ రెండిట్లో ఏదో ఒకటి కానీ లేదా రెండిటిని తీసివేసి మరొక అక్షరం రావడం లేక ఒకటి కానీ వచ్చి చేరటాన్ని ఏకాదేశం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ దీంతో ఉపేంద్రుడిలో ఉపా ప్లస్ ఇంద్రుడు, ఉపాలో ఆ ఉండడం జరుగుతుంది, ఇంద్రుడిలో ఈ ఉండడం జరుగుతుంది. కాబట్టి కానీ ఏరే అక్షరం రావడం జరుగుతుంది, ఏ అనే అక్షరం రావడం జరుగుతుంది. చూడండి ఇక్కడ ఆ ప్లస్ ఈకి ఏనే, ఆ ప్లస్ ఈకి ఏనే, ఆ ప్లస్ ఈకి ఏనే, ఆ ప్లస్ ఈకి ఏనే. అదేవిధంగా ఆ ఊ ఓ ఓ అనేది రావడం జరుగుతుంది. అట్లే ఆకు రూకు అర్ అనేది రావడం జరుగుతుంది. ఆర్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అర్ ఇది ఆకు సంస్కృత రూకు అల్ అనేది రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఉపేంద్రుడు అయిపోయింది కదా. నెక్స్ట్ గంగోదకము, గంగా ప్లస్ ఉదకము గంగోదకము, ఆకు ఊ వచ్చి ఓ రావడం జరుగుతుంది. మహర్షి, మహా ప్లస్ ఋషి, ఆకు రు వచ్చి అర్ అర్ అని వచ్చింది, మహర్ అర్ మహర్షి. తవల్కరహ, తవ తవ ప్లస్ సంస్కృత రుకార, ఆకు సంస్కృత రు వచ్చి అల్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా ఇది గుణసంధి. వృద్ధి సంధి. ఆ ఆలకు ఏ ఐలు పరమైతే ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారము ఏకాదేశంగా వస్తాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ కూడా ఏకాదేశము. ఐ ఔ అనేవి వృద్ధులు అంటారు. ఏ ఏ ఐకి ఐకారము, ఓ ఔకు ఔకారం వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఆకు ఏ పరమైతే ఏ పరమైతే ఐ, ఆకు ఏ పరమైతే ఐ, ఆకు ఐ పరమైన కానీ అయ్యే, ఆకు ఐ పరమైన అయ్యే. సేమ్ నీట అదేవిధంగా ఆకు ఓ పరమైతే ఔ, ఆకు ఓ పరమైతే ఔ, ఆకు ఔ పరమైన ఔ, ఆకు ఔ పరమైన ఔ రావడం జరుగుతుంది. ఉదాహరణకు తస్సైస్యం, తస్య ప్లస్ ఏషం తస్సైస్యం, ఆకు ఏ పరమైతే ఐ రావడం జరుగుతుంది. గృహౌషధి, గృహ ప్లస్ ఓషధి, ఆకు ఓ పరమైతే ఆవు రావడం జరుగుతుంది, గృహౌషధి. ఇక వృద్ధి సంధిలో రెండో సూత్రము అకారాంతమైన ఉపసర్గాకు, ఉదాహరణకు ప్ర పర మొదలైనవి ఉపసర్గాలంటే రుకారం మొదటి గల ధాతువు పరమైతే రుకారం ఉండాల, రుకారం మొదటి గల ధాతువు పరమవుతుంటే వృద్ధి జరుగుతుంది. అప్పుడు ఆర్ అనేది ఆదేశంగా రావడం జరుగుతుంది. Very very important. Are అర్ అయితే గుణసంధి, ఆర్ వచ్చిందనుకో ఖచ్చితంగా వృద్ధి సంధి. ఉదాహరణకు ప్రార్చతి, ప్రార్చతి, ప్రా ప్లస్ రుచ్చతి, ప్రార్ ఆర్ ఆదేశంగా రావడం జరుగుతుంది. ఉపార్చతి, ఉప ప్లస్ రుచ్చతి, ఉపార్ ఆర్ ఆదేశంగా రావడం జరుగుతుంది. ఈ వృద్ధి సంధిలో రెండోది మూడో డెఫినేషన్ చాలా ఇంపార్టెంట్, నాలుగోది కూడా ఉండడం జరుగుతుంది. మొత్తం వృద్ధి సంధి నుండి ఖచ్చితంగా ఒక బిట్టు రావడం జరుగుతుంది. విడదీసి రూపంలో కానీ లేకపోతే ఏదైనా కానీ ఒక సంధి ఇచ్చి కానీ ఏదైనా ఒక పదం ఇచ్చి కానీ ఖచ్చితంగా ఒక బిట్టు రావడం జరుగుతుంది వృద్ధి సంధి నుండి. మూడో సూత్రం ప్రా అనే ఉపసర్గాకు ఊగా ఊడా ఊడి ఏష యస్య రుణ అనే శబ్దాలు పరమైతే వృద్ధి మాత్రం వస్తుంది, మిగిలిన సంధులు రావు. Very very important. ప్రా అనే దానికి ఉపసర్గాకు ఈ మూడు ఊగా ఊడా ఊడి ఏష యస్య రుణ అనే పదాలు వస్తే ఖచ్చితంగా అది వృద్ధి సంధి అని మనం గుర్తుంచుకోవాలి. ప్రౌహ ప్రా ప్లస్ ఊహ ప్రౌహ, ప్రౌఢ ప్రా ప్లస్ ఊడ ప్రౌఢ, ప్రౌఢి ప్రా ప్లస్ ఊడి ప్రౌఢి, ప్రైశ్య ప్రా ప్లస్ యస్య ప్రైశ్య, ప్రైశ్య ప్రా ప్లస్ యస్య ప్రైశ్య. ఈ రెండు సందులు, ఇంకొకటి వృద్ధి సందులో ఒక నాలుగో సూత్రం అనేది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా వృద్ధి సంధి నుండి ఒక బిట్టు రావడం జరుగుతుంది ఏ ఎగ్జామ్కైనా. వృద్ధి సంధిలో నాలుగో సూత్రము అక్ష శబ్దానికి ఊహిని, స్వ శబ్దానికి ఈర, ఈరిన్ శబ్దాలు ప్రవస్తర, కంబల, వసన, దశ, రుణ శబ్దాలకు రుణ అనే శబ్దము పరమైనప్పుడు మరియు తృతీయ తత్పురుష సమాసంలో రుత శబ్దం పరమైనప్పుడు వృద్ధి వస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మామూలుగా మొదటి సూత్రం చెప్పి చాలామంది వృద్ధి సంధి అయిపోయిందని చెప్తారు. ఖచ్చితంగా మొత్తం మూడు నాలుగు సూత్రాలు ఉండడం జరుగుతుంది. నాలుగు సూత్రాల్లో ఉదాహరణలు ఇచ్చి అది గుణసంధి వృద్ధి సంధి అని ఎన్నిసార్లు అడిగింటారు, దాన్ని విడదీయమని కూడా ఎన్నోసార్లు అడిగింటారు. కాబట్టి వృద్ధి సంధి నుండి ఖచ్చితంగా ఒక బిట్టు రావడానికి ఆస్కారం ఉందండి. అక్షవుని, అక్ష ప్లస్ ఊహిని, అక్షవుని ఎన్నిసార్లు అడిగింటారు ఈ బిట్టు. స్వైర, స్వ ప్లస్ ఈరా స్వైర, స్వైరిని, స్వ ప్లస్ ఈరిని స్వైరిని, ప్రార్ణ, ప్రా ప్లస్ రుణ ప్రార్ణ, వస్తతరార్ణం, వస్తతర ప్లస్ రుణం వస్తతరార్ణం, కంబలార్ణవం, కంబల ప్లస్ రుణం కంబలార్ణవం, వసనార్ణమం, వసన ప్లస్ రుణం వసనార్ణనం. దశార్ణం, దశ ప్లస్ రుణం దశార్ణం. రుణార్ణం, రుణ ప్లస్ రుణం రుణార్ణం. సుఖార్త, సుఖ ప్లస్ రుత సుఖార్త. పరమార్థం, పరమ ప్లస్ రుతం పరమార్థం. ఖచ్చితంగా ఈ ఉదాహరణ నుండి ఖచ్చితంగా ఒక బిట్టు వచ్చేదానికి ఆస్కారం ఉండే ఉదాహరణలు అండి. నాలుగవది యనాదేశ సంధి. ఈ ఊరు సంస్కృతులు అనే అచ్చులకు సవర్ణములు కాని అచ్చులు, అసమాన అచ్చులు. అంటే సవర్ణములు కాని అచ్చులు అంటే అవే అచ్చులు కాకుండా వేరే అచ్చులని. పరమైతే క్రమంగా యా వారా ల అనేవి ఆదేశాలుగా వస్తాయి. ఉదాహరణకు అత్యుగ్రము, అతి ప్లస్ ఉగ్రము అత్యుగ్రము. కానీ ఇక్కడ ఏమైంది? ఈ ఊరు ఊరులకు యా వారాలు అనేవి ఆదేశాలుగా వస్తాయి కదా. ఇక్కడ ఈకి ఊ అంటే అసమాన అచ్చులు పరమై యా రావడం జరిగింది. దద్యోదనము, దది ప్లస్ ఓదనము దద్యోదనము. ఈకి ఓ అసమానచ్చు పరమై యా అని రావడం జరుగుతుంది. ఈ నాలుగు సంధులు అస్సందు అత్సంధులు. ఇప్పుడు సంస్కృత సంధులు అత్సంధులు. ఇప్పుడు సంస్కృత సంధులోనే అల్సంధుల గురించి తెలుసుకుందాం. ఐదోదైన అనునాసిక సంధి. అత్సంధులు అంటే అచ్చులతో సంధి జరిగే వాటిని అత్సంధులు అంటారు. అల్లులతో సంధి జరిగితే వాటిని అల్సంధులు అనడం జరుగుతుంది. ఇప్పుడు ఐదోది అనునాసిక సంధి. కచట తప అనే పరుషాలకు ఇన, ఇని, అన, నా, మ అనే అనునాసిక అక్షరంలో పరమైతే ఆ వర్గంలోని పంచమాక్షరాలైన ఇన, ఇని, అన, నా, మ అనేవి వికల్పంగా ఆదేశాలుగా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ కాకు నా మా పరమైతే ఇన, చాకు నామా పరమైతే ఇని, టాకు నమ్మ పరమైతే అన, తాకు నామా పరమైతే నా, పాకు నామా పరమైతే మా రావడం జరుగుతుంది. నా మా అయినా కాదు, ఏవైనా కానీ నా, ఇని, నా, నా, మా ఈ ఐదు ఏవైనా కాకు పరమైతే ఇట్లే వస్తుంది. కానీ ఇవి పరం కావడం లేదు, ఎక్కువగా నమా అనేవి పరమవుతున్నాయి కాబట్టి నమా గురించి చెప్పడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాంగ్ మహిమ, వాక్ ప్లస్ మహిమ వాంగ్ మహిమ. సపోజ్ చూడండి, కాకు మా పరమైంది, కాకు మా పరమైంది కాబట్టి ఇనే ఇనా వచ్చింది వాంగ్ మహి వాంగ్ మహిమ. ఇక్కడ రాట్ రాన్ మహిమ, రాట్ ప్లస్ మహిమ రాన్ మహిమ. టాకు మా పరమైంది, టాకు మా పరం కావడంలో అనా రావడం జరుగుతుంది, రాన్ మహిమ. అనునాసిక సంధి. అనునాసిక సంధిలో రెండో సూత్రం ఏంటంటే మయూటు మాత్ర అనేవి పరమైతే నిత్య అనునాసికాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్. నిత్య అనునాసికం మయూటు మాత్ర అనేది ఖచ్చితంగా వస్తే అది నిత్య అనునాసికాలు. ఉదాహరణకు వాంగ్మయము, వాక్ ప్లస్ మయము వాంగ్మయము. మయూట్ అనేది వచ్చింది, మయ అని వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అది అనునాసికమే. చిన్మాత్రము, చిత్ ప్లస్ మాత్ర, మాత్ర అనేది వచ్చింది కాబట్టి చిన్మాత్రము. తు ప్లస్ మా చూడండి ఇక్కడ కు ప్లస్ మా ఇన నాకు మావుతిచ్చే వాంగ్మయము. చిన్మాత్రము చిత్ ప్లస్ మాత్ర అనేది వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అది అనునాసికమే. తు ప్లస్ మా నా అవుతుంది, నాకు మావుతిచ్చే మా. మృణ్మయము మృట్ ప్లస్ మయము టు ప్లస్ మా నాకు మావుతిచ్చే మా మా కాబట్టి మృణ్మయము. ఇవి నిత్య అనునాసికాలు. ఇంకా సంస్కృత సందులో అచ్చందులు అయిపోయినాయి, అల్ సందులు అయిపోయినాయి. ఇంకా విసర్గ సంధి, సంస్కృత సంధిలో విసర్గ సంధి గురించి తెలుసుకుందాం. విసర్గాకు కాఖ పాపాలు పరమైతే విసర్గ విసర్గగానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం కమలం, మనం కమలం, మనం ప్లస్ కమలం, మనం కమలం, ఎటువంటి మార్పు లేదు, సేమ్ డేటా యాజ్ it ఈస్గా రావడం జరిగింది. నెక్స్ట్ ప్రాంతకాలము, ప్రాంత ప్లస్ కాలము, ప్రాంతకాలము, ఎటువంటి మార్పు లేదు. నెక్స్ట్ రెండోది వెరీ వెరీ ఇంపార్టెంట్, అకారపూర్వక విసర్గాకు కాక పాపాలు కాక మిగిలిన అల్లులు కానీ అచ్చులు కానీ పరమైతే ఓకారం ఆదేశంగా వస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఓకారం ఉందని మనము గుణసంధి అని పొరపాటు పడతాము, అది గుర్తుంచుకోవాలి. కానీ అది విసర్గాకు విసర్గాన కాదని అబ్జర్వ్ చేయాలి. విసర్గ సంధ కాకుండా గుణసంధి అని ఒకసారి ఆలోచించండి. తప్పో ఓకారం వచ్చిందని గుణసంధి అని పొరపాటు పడేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఖచ్చితంగా విసర్గ సంధి గుణసంధి నుండి కన్ఫ్యూజ్ చేసేదానికి ఆస్కారం ఉంది. అలాగే వృద్ధి సంధి నుండి గుణసంధి నుండి కన్ఫ్యూజ్ చేసేదానికి ఆస్కారం ఉండడం జరిగింది. తపోవనము, తప ప్లస్ వనము, తపోవనము. శిరోరత్నం, శిర ప్లస్ రత్నం, శిరోరత్నము. విసర్గ సంధి మూడవ సూత్రమైన పూర్వమున అకారమా అకారాద్వచ్చుల గల సకారాంత శబ్దాలకు వర్గ ప్రథమ ద్వితీయాక్షరాలు సే స్య స లు గాక మిగిలిన అల్లులు అచ్చులు పరమైతే రేపాగా మారుతుంది. విసర్గ సకారమై ఆ సకార రేపాగా మారుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఉదాహరణకు అంతరాత్మ, అంత ప్లస్ ఆత్మ, అంతరాత్మ. విసర్గ సకారమై సకారము రెపాగా మారుతుంది. ఆశీర్వాదము, ఆశి ప్లస్ వాదము, విసర్గ సకారమై రకారంగా మారుతుంది. దురాగతము, ధు ప్లస్ ఆగతము, దురాగతము, విసర్గ సకారమై రకారంగా మారిపోతుంది. నెక్స్ట్ నాలుగోది ఏంటంటే విసర్గాలో విసర్గాకు చాచాలు పరమైతే విసర్గాకు టాఠాలు పరమైతే స్య, విసర్గాకు తాథాలు పరమైతే స అనేవి వస్తాయి. ఉదాహరణకు దుశ్చేష్టితము, ధు ప్లస్ చేష్టితము దుశ్చేష్టితము, విసర్గాకు చ పరమైతే సే వచ్చింది. అదేవిధంగా మనస్తాపము, మన ప్లస్ తాపము, విసర్గాకు తాపరమైతే స రావడం జరుగుతుంది. విసర్గ సంధిలో ఐదో సూత్రం విసర్గాకు సే స్య స లు పరమైతే సే స్య సాలే వస్తాయి. విసర్గాకు సే స్య సాలు పరమైతే శేషాలే. ఉదాహరణకు వెరీ వెరీ ఇంపార్టెంట్ తపశ్శాంతి మనశ్శాంతి బిట్లాడేదానికి ఆస్కారం ఉందండి. తపశ్శాంతి, తప ప్లస్ శాంతి తపశ్శాంతి, విసర్గ సేకు సే. మనశ్శాంతి, మన ప్లస్ శాంతి మనశ్శాంతి, విసర్గాకు సేకు సేనే. ఈ విధంగా ఆరో లాస్ట్ ఆరో సూత్రం ఏంటంటే is plus ఉస్ కు కా ఖ పాపాలు పరమైతే స్యా రావడం జరుగుతుంది. నిష్కారణము, నిస్ ప్లస్ కారణము నిష్కారణము. ధనుస్ ధనుస్ కాండము, ధనుస్ ప్లస్ కాండము ధనుస్ కాండము.
తెలుగు గ్రామర్కి సంబంధించింది అలంకారాలు, పారిభాషిక పదాలు, ప్రతి ఒక్కటి గ్రామర్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మన ఛానల్లో లభ్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీరు లైక్ చేయడం వలన నా వీడియో పది మందికి చేరడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా మన్నవించుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా, అలాగే షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఇట్లు మీకోసం మీ వీర రమేష్.